హాయ్ అండి, ఈరోజు నేను ఉయ్యూరు దగ్గరున్న కనకవల్లి పొలం దగ్గర ఉన్నానండి. ఇది కనకవల్లి, గరికపర్రు, పెనమకూరు ఇవన్నీ ఉయ్యూరుకి దగ్గరలో ఉంటాయి. ఇప్పుడు నేను ఉంది కనకవల్లి డొంక రోడ్డు అండి. ఇది ఇది కనిపిస్తుంది రైట్ సైడ్, ఇవి కనక ఇక్కడ వరకు ఇది కనకవల్లి బార్డరు, ఇది డొంక రోడ్డు. ఈ లెఫ్ట్ సైడ్ ఉంది అమీనాపురం అని వస్తుంది. దీనికి రిజిస్ట్రేషన్ కనకవల్లి వచ్చేసి రిజిస్ట్రేషన్ వాల్యూ ఇరవై లక్షలు, అమీనాపురంకి వచ్చేసి పదహారు లక్షలు ఉందండి ఎకరం రిజిస్ట్రేషన్ గవర్నమెంట్ వాల్యూ. ఇది వంద అడుగులు డొంక అండి. ఇది దమ్ము టాటర్లు తీసుకెళ్ళటం వల్ల ఇలా గంతులు గుంతలు గుంతలు పడ్డాయి. మామూలుగా అయితే ఆ తాటి చెట్టు అవతల నాలుగు అడుగులు, మళ్ళీ తాటి చెట్టు అవతల ఒకేసారి రెండు లారీలు వెళ్ళేంత ప్లేస్ వంద అడుగులు ఇది. ఇప్పుడు మనకి ఇక్కడ చూపిస్తుంది చూడండి, ఇక్కడ ఆ తాటి చెట్లు ఉన్నాయి చూడండి. అది పెనమకూరు నుంచి ఉయ్యూరు వెళ్ళే మెయిన్ రోడ్, తార్ రోడ్డు. ఆ తాటి చెట్ల అవతల మెయిన్ రోడ్డు వస్తుంది. అదంతా ఇదంతా కనకవల్లి పొలాలు. ఈ తాటి చెట్ల వెనకాల చూడండి, ఇక్కడ నుంచి కరెక్ట్గా టూ కిలోమీటర్స్ వస్తుంది టిడ్కో ఇల్లులు, ఉయ్యూరు టిడ్కో ఇల్లు టూ కిలోమీటర్స్ అంటే నీ ఇక్కడ నుంచి టూ కిలోమీటర్స్ వస్తుంది. ఇది మొత్తం ఇదంతా ఉయ్యూరులో కలిసిపోయింది. ఇది ఇప్పుడు మీకు ఇక్కడ చూపించేది ఐదున్నర ఎకరాలండి. ఐదున్నర ఎకరాల పొలం, కనకవల్లి అమీనాపురం పొలిమేర. ఇది పొలిమేర డొంక. పొలిమేర డొంక అంటే ఖచ్చితంగా అది తార్ రోడ్డు పోస్తారండి. ఇది వంద అడుగుల రోడ్డు ప్రపోజ్డ్ ఉంది మనకి. ఉయ్యూరు నుంచి పెనమకూరు తార్ రోడ్డు, పెనమకూరు నుంచి కపిలేశ్వరంకి వెళ్ళే మెయిన్ రోడ్డు ఇది. ఇదే అండి పొలం. ఈ రెండు తాళ్ళ దగ్గర నుంచి ఆ చెరుకు హద్దు ఇది అలా తిన్నగా ఆ షెడ్ వరకు వెళ్తుంది. ఆ షెడ్ నుంచి మళ్ళీ రైట్ సైడ్ తిరుగుతుంది. రైట్ సైడ్ వచ్చేసి ఇదిగోండి, రైట్ సైడ్ సింగిల్ పోల్ కనిపిస్తుంది కదా అక్కడ, అక్కడి నుంచి బ్యాక్ సైడ్ అలా మళ్ళీ అటు సైడ్ ఈ చెరుకు తోట బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కరెంట్ పోల్, అక్కడ వరకు సింగిల్ పోల్. ఇది టీ షేప్లో వస్తుందండి. ఇది వెనకాతలు వచ్చేసి దగ్గర దగ్గర మూడున్నర ఎకరాల పైన వస్తుంది చదరం మొక్క. ఇది వచ్చేసి రోడ్డు పేసి వచ్చి దగ్గర దగ్గర రెండు ఎకరాలు వస్తుంది. మొత్తం ఐదున్నర ఎకరాలండి ఇది. డొంక వంద అడుగుల డొంక పొలం అమీనాపురం పొలం కింద వస్తుంది. దీనికి ఆపోజిట్లో కనకవల్లి పొలం వస్తుంది. ఉయ్యూరు టిడ్కోల్ నుంచి రెండు కిలోమీటర్ అండి అప్రాక్సిమేట్. ఇది ప్రపోజ్డ్ తార్ రోడ్డు అండి, ఎందుకంటే ఇది పొలిమేర డొంక కాబట్టి తార్ రోడ్డు పొలిమేర డొంకలకు పోస్తారు. ప్రపోజ్డ్ ఇది. ఇక్కడ నుంచి మనం అట్లాగే పెనమకూరు వెళ్ళిపోవచ్చు, కనక కనకవల్లి వెళ్ళిపోవచ్చు. ఇది ఇక్కడ నుంచి ఈ రోడ్డు తిన్నగా వెళ్ళిపోతే తార్ రోడ్డు ఫేసింగ్. ఇదే రోడ్డు వెళ్తే కపిలేశ్వరం తార్ రోడ్డు ఎక్కుతామండి. ఇక్కడ నుంచి టూ కిలోమీటర్స్ వస్తుంది కపిలేశ్వరం ఊరికి. మనం మధ్యలో ఉన్నాం.
ఐదున్నర ఎకరాలండి. ఎకరం నలభై ఐదు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. కావాలంటే కింద నెంబర్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, నెంబర్కి కాల్ చేయండి. ఐదున్నర ఎకరాలు ఉయ్యూరుకి దగ్గర, కనకవల్లి, పొలిమేర డొంక, ప్రపోజ్ తార్ రోడ్ అండి ఇది.